ఇన్నిగానం వెండి ప్లేట్లు తెచ్చుకున్నది నా జీవితం అబ్బా, నా జీవితం అబ్బా.
ఈ మొగోళ్ళు అందరూ ఇంట్లో చెప్పిన మాట అస్సలు వినరు.
మమ్మీ మీరు చెప్పిన మాట మేము వింటే అసలు జీవితాలు ఫ్యామిలీలు అంతా ఇట్లా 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 అవుతాయి.
అంటే
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
బెల్లితో పట్టు చీరలు అంత ట్రెడిషనల్ లుక్ లైక్ ఎట్లా ఉంటాయి ఈ టైంలో అని చెప్పేసి చూసుకోవాలని చాలా ఈగర్లీ వెయిటింగ్ ఉండే.
Hi to all, welcome to our channel. And చాలా డేస్ నుండి చిన్ని ఏమంటారు చేతులకు మొత్తం మెహందీ పెట్టుకోవాలి, తర్వాత కాళ్ళకి అవన్నీ పెట్టుకోవాలని చెప్పేసి ఈగర్లీ వెయిటింగ్ ఉంది. సో
అంతే ఏం లేదు, ఆల్రెడీ నైన్త్ మంత్లో శ్రీమంతం కాబట్టి నేను నార్మల్గానే పెట్టుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే ఏ టైం ఎట్లుంటుందో తెలియదు కదా, సో అందుకని.
తిని యాక్చువల్ ఆ మమ్మీ నాతో నన్ను టూ త్రీ డేస్ నుంచి చెప్తాను అండి మెహందీ పెట్టుకోవాలి.
యాక్చువల్లీ నాకు ఉండే, అంటే నేను జనరల్గా ఎక్కువ అస్సలు మెహందీ పెట్టు ఎప్పుడో పెట్టుకున్నా, ఎప్పుడు పెట్టుకున్నా జగతి శ్రీమంతం అప్పుడు పెట్టుకున్నా, అంటే మధ్య మధ్యలో ఆకు మైదాకు పెట్టుకున్నా కానీ కో కోన్స్ పెట్టుకోవాలి.
శ్రీమంతం యా అప్పుడు పెట్టుకుంది. సో మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఛాన్స్ వచ్చింది కాబట్టి వెళ్ళి ఇప్పుడు పెట్టుకొని వస్తుంది. వచ్చిన తర్వాత మీతో మళ్ళీ మాట్లాడతా. వెళ్దామా?
వెళ్దాం,
వెళ్తావా? తొందరగా వెళ్ళేసిరా నువ్వు, పో, గో గో.
నువ్వు రావా? సో మొత్తానికి అయితే నేను మా ఇంటి పక్కన ఉన్న పార్లర్కి అయితే వచ్చేసిన. కరాచీ ఫాస్ట్ కోన్ తీసుకున్నా, ఎందుకంటే ఎక్కువసేపు పెట్టుకోలేను అండ్ ఎక్కువ టైం కూడా లేదు, అండ్ ఇంట్లో కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ డెకరేట్ చేసుకోవాలి, అవంతా ఉంది కాబట్టి ఫాస్ట్ కోన్ తీసుకున్నా. వెంటనే ఇంక ఇంకొకటి ఏం చెప్పాలంటే చాలా రేర్ నేను మెహందీ వేసుకోవడం. ఎప్పుడు నేను శ్రీమంతం వేసుకున్నానంటే ఆ మధ్యలో ఎప్పుడో ఒకసారి ఆకు ఆకు పెట్టుకున్నాను అనమాట. అండ్ మళ్ళీ ఇప్పుడు చేతులకి మొత్తం మెహందీ అట్లా మంచి కళ అనిపించింది, అంటే ఏదో పెళ్ళి గుర్తొచ్చింది అనమాట. పెళ్ళికి కూడా మొత్తం చేతులకి నిండగా మెహందీ వేసి, అండ్ సిస్టర్ కూడా మెహందీ చాలా పెట్టారు, అండ్ బావ కూడా వచ్చిండు కాబట్టి నాకు వన్ అవర్ టైంలో నాకు కొంచెం ఎంటర్టైన్మెంట్ అయ్యింది, అంటే అట్లానే కూర్చోకుండా. అండ్ మీకు కూడా మెహందీ అంటే పిచ్చి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అంటే వారానికి ఒకసారి టూ వీక్స్కి ఒకసారి పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కామెంట్ చేయండి. సో ఫైనల్లీ ఇది నా మెహందీ. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ నాకైతే చాలా నచ్చింది.
ఈమె లేని లేని పనులన్నీ పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. నిజంగా నాకు ఏం అర్థమవుతుంది అది తెలుసా? అరే ఇంట్లో ఉన్న ప్లేట్లల్లో అవన్నీ పెడదామని అంటే ఇప్పుడు వెండి ప్లేట్లు తెచ్చుకున్నది ఈమె. చూపి మమ్మీ, చూపి వెండి, నువ్వు వెండి ప్లేట్లు చూపి ఒకసారి చూడండి, ఇటు చూపి.
అబ్బా వెండి ప్లేట్లు, వెండి ప్లేట్లు అంటే వెండి ప్లేట్లు కాదు ఇవి,
ఇగోండి, ఇది వెండి కాదా?
అవి జర్మన్ సిల్వర్ ప్లాస్టిక్వి.
ఇన్నిగానం వెండి ప్లేట్లు తెచ్చుకున్నది. నా జీవితం అబ్బా, నా జీవితం అబ్బా, అమ్మా అరే అమ్మా నా జీవితం ఏం.
అబద్ధాలు చెప్తే అట్లనే ఉంటుంది మరి. చూడండి అంటే ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగో అంటే శ్రీమంతంకి అందరూ ఇట్లానే పెట్టుకుంటారు కదా, సో అందుకనే నేను కూడా వెతికి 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 తీసుకున్నాను అనమాట.
అరే బాబ్రే,
అంటే నేను ఫస్ట్ గూగుల్లో సెర్చ్ చేసినప్పుడేమో నాకు ఎక్కడది బాలనగర
బాగా కాదు మమ్మీ, బేగం బజార్ దగ్గర ఉన్నాయని తెలిసిండే.
బేగం బజార్లో ఇవి ఉన్నాయని తెలిసింది నాకు. అంటే సిక్స్టీ రూపీస్కి ఒకటి అట్లా ఉందన్నమాట ప్రైస్ ఇది. సరే అని కాల్ చేసి కనుక్కుంటే వాళ్ళు అన్నారు ఇక్కడికి వచ్చే తీసుకోవాలి, ర్యాపిడో అట్లా పెట్టమన్నారు. సరేలే అని చెప్పేసి ఇక మేము దొరికినాయి మాకు.
సో ఫైనల్ సికింద్రాబాద్లో అయితే దొరికేసినాయి. ఈమె కొనేటిది నేను రెండు మూడు కొంటాయి అనుకుంటే పదహారు కొన్నది.
పదహారు ఏం కొనలే అబ్బా, వన్
ఇవి ఏంది మమ్మీ ఇన్ని గానం తెచ్చుకొని మళ్ళీ పదహారు కొనలే అంటావు?
ఒక టెన్ ఆర్ ట్వెల్వ్ కొన్నా అంతే.
మరి ఎందుకు అన్ని గానం ఎందుకు మమ్మీ? ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాం మళ్ళీ శ్రీమంతం అయిపోయినాక?
అరే ఎప్పటికన్నా యూజ్, ఇవి ఏమన్నా ఖరాబ్ అవుతాయా బాబా?
అయితే మమ్మీ కలర్ పోయినాక ఏం చేస్తావు?
ఇగో ఈ మొగోళ్ళు అందరూ ఇంట్లో చెప్పిన మాట అస్సలు వినరు.
శబాష్ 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 శబాష్.
ఏదన్నా
మమ్మీ మమ్మీ మీరు చెప్పిన మాట మేము వింటే అసలు జీవితాలు ఫ్యామిలీలు అంతా ఇట్లా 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 అవుతాయి.
అంటే
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు ఖర్చులు పెట్టమంటే ఏమన్నా పెడతారు, కానీ ఏదన్నా ఇది కావాలి పర్టికులర్గా అంటే అది తీసుకోరు.
ఓకే, సో మా శ్రీమంతం పనులన్నీ స్టార్ట్ అయినాయి అన్నమాట, స్టార్ట్ అయినాయి. సో ఫ్యామిలీస్ అందరూ కాల్స్ నడుస్తున్నాయి. అండ్ మా అమ్మ కూడా వచ్చేసింది, నాన్న కూడా వచ్చేసిండు. అండ్ దాని తర్వాత సామాన్ అన్నీ కొన్నది.
మొత్తానికైతే ఇవన్నీ తీసుకున్నాము.
కట్
ఇవన్నీ ఇంకా ఫ్రూట్స్తో స్వీట్స్తో ప్యాక్ చేయాలి.
రేపు ఎర్లీ మార్నింగ్ మేకప్ నాలుగు గంటలకు వస్తుంది. నువ్వు ఎన్ని గంటలకు లేస్తావో చూస్తా.
నేను నాలుగు గంటలకు లేస్తా, ఆమె వచ్చేది ఐదు గంటలకు వస్తుంది.
సరే, ఓకే డన్ మరి.
So finally early morning four o'clock లేచిన అనమాట. నాకైతే నిద్ర పట్టలేదు చెప్పాలంటే, ఎందుకంటే అలారం పెట్టుకున్నా కూడా నాకు మెలకు వచ్చి నేను ఫోన్ చూసుకుంటున్నా, ఎప్పుడు ఫోర్ అవుతుంది, ఎప్పుడు లేగాలి, ఎప్పుడు రెడీ అవ్వాలి అన్ అంత ఈగర్లీ వెయిటింగ్ అనమాట. అండ్ నాతో పాటు ఆ రోజు జగతి కూడా ఫోర్ ఓ క్లాక్కే లేచిందనమాట. సో దాంతో టైంపాస్ చేస్తూ, అండ్ ఇంకొకటి ఏంటంటే నేను అసలు ఆ లుక్ కోసం వెయిటింగ్ అనమాట. అంటే జనరల్గా మనం శ్రీమంతం వాళ్ళ పిక్స్ చూస్తూ ఉంటాం కదా, ప్రెగ్నెంట్ ఏమంటారు బెల్లీతో పట్టు చీరలు అండ్ అంత ట్రెడిషనల్ లుక్, లైక్ పెళ్ళిలాగా మళ్ళీ ఒక పెళ్ళి కూతురులాగా ఎట్లా ఉంటాయి ఈ టైంలో అని చెప్పేసి చూసుకోవాలని చాలా ఈగర్లీ వెయిటింగ్ ఉండే నాకు.
నేను ఏం ఎక్స్పెక్ట్ చేసినానో అంతకంటే చాలా అందంగా రెడీ చేసింది sister. Thank you so much. And మీరు కూడా ఇలాంటి అకేషన్స్ ఏమన్నా ఉంటే ఈ సిస్టర్ని కాంటాక్ట్ అవ్వండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అండ్ చాలా బ్యూటిఫుల్గా రెడీ చేస్తుంది. ఈ సిస్టర్ ఐడి వచ్చేసి రమ్య మేక్ ఓవర్స్. అండ్ నాకు అర్థమవుతుంది మీరందరూ చాలా ఈగర్లీ వెయిటింగ్ ఉన్నారు వ్లాగ్ కోసం. అంటే ఏ రీల్ పెట్టినా ఏ వ్లాగ్ పెట్టినా కింద కామెంట్స్లో శ్రీమంతం వీడియో శ్రీమంతం వీడియో అని కామెంట్ చేస్తున్నారు. సో మిమ్మల్ని వెయిట్ చేయించడం నాకు అస్సలు నచ్చలేదు కాబట్టి రేపు ఆర్ ఎల్లుండి మన శ్రీమంతం వ్లాగ్ అప్లోడ్ అవుతుంది. సో అందరూ చూసి ఎంజాయ్ చేయండి అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. నాకు సేఫ్ డెలివరీ అవ్వాలి అండ్ నేను కానీ బేబీ కానీ సేఫ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలని. So thank you so much for your love.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.